ఎందుకే అమ్మా గంత కోపానికి వత్తవు?
మరి నేను ఎట్లా కనిపిస్తున్నా? ఇంట్లో పని మనిషి లెక్క కనిపిస్తున్నానా మీకు? గా కూర కూడా అండ తెలివి లేదు కానీ, నేను పొద్దుందాకా పనికి పోయిన, ఎండల పని చేసి వచ్చిన, వచ్చే వరకు ఎక్కడ పని అక్కడనే ఉన్నది. గిట్ల పని చేయొద్దా అనే వరకు ముఖం మార్చుకొని ఉన్నది. మంచిగా అండి పెట్టిన కొద్దీ మంచిగా తినుకుంటూ ఉంటారు. నాకు ఏది నచ్చినా మీకు అండాలే, పెట్టాలే, చెయ్యాలి ఇంట్లో పని మనిషి తీరు.
అయ్యో అమ్మా, దానికి తెలియదు కదనే, నువ్వు కొంచెం చెప్పుతా అంటే నేర్చుకుంటుంది.
ఎందుకు తెలియదు? ఎన్ని ఇంకా చిన్న పోరా? అత్తమ్మ పనికి పోయింది, మరి వచ్చే వరకు ఇక ఇంటికాడ ఏదైనా చేస్తా అన్నట్టున్నదా? వచ్చే వరకు మంచిగా అన్నది లేచొత్తాంది. ఆ పనంతా చేసే వరకు నాకు గీయాళ్ళు అయింది. బియ్యం పెట్టినాడ వారేసిన, తింటే తినురు, లేకపోతే లేదు.
అయితే ఇయ్యే లత, వాళ్ళకి ఏం తెలియదు ఆగు.
గిట్లనే వెనకేసుకుంటారా? వాడు అవసరం ఉంటేనే ఇప్పుడు అమ్మ అని పిలిచింది కానీ, లేకపోతే మనల్ని మందలిస్తాడా వాడు? వానికి జాబ్ వచ్చినప్పుడు పైసలు బాగా అయినాయి. అన్ని అప్పులు నువ్వు కట్టుకుంటా వస్తాను. ఎవరి గురించి చేసినావు అప్పులు? ఆయనకి సొయ్యి లేదా? కొన్నన్న నీకు ఇయ్యాలని లేదా?
ఏందమ్మా మరి నువ్వు ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు?
నాకు ఎంత బాధ అనిపిస్తే నేను ఇట్లా మాట్లాడుతున్నారా? ఒక్క రోజన్నా అమ్మా తిన్నవా, అమ్మా మరి నేను ఆఫీస్కి పోతున్నా అని మాట్లాడుతున్నావా? చేసి ఇంటి చుట్టూ పని చేసి మీకు అన్ని తీర్లు అండి పెట్టిడు నా తప్పు. ఒక అండి పెట్టడానికి పని చేయడానికి నేను కావాలి మీకు? పెళ్ళైనప్పటి బాగా మారిపోయినావు కొడుక నువ్వు. నువ్వు ఇప్పుడే గిట్లుంటే ఇంకా పిల్లలు పుట్టినాక మమ్మల్ని కాంతావా నువ్వు?
అయ్యో, నేను అట్లా అనుకోలేదే అమ్మా. ఇక ఆఫీస్ కోవుడు, అచ్చుడు, పడుకునుడు, రెస్ట్ తీసుకునుడే అయింది. నాది తప్పేనే.
నీది తప్పు లేదు, నాది తప్పు లేదు. నిన్ను మందలిచ్చుడు మా బుద్ధి తక్కువ. మాట్లాడుకుంటావనే కానీ మీరైతే మంచిగా ఉండుర్రి.
అరే ఎందుకే లత అట్లా అంటున్నావు?
నీకేం తెలుసు, నీకేం తెలియదు, ఆగలేవు. నేనేమన్నా అట్టిగుంటానా? ఇంటికాడ ఉంటే బీడీలు ఎత్తా, లేకపోతే పనికి పోతున్నా, వచ్చే వరకు గా పనన్న చేయదా? పొద్దుగాల 8 దాకా వంటారు గదేనా ఆడదాని లక్షణం గదేనా? లేచి ఎంత పని చేస్తే ఆడోళ్ళని అంటారు.
కరెక్టే గాని నువ్వు అదేదో మంచి మాటతో చెప్తే ఆమె ఇంటది కదనే. ఆమె బాధపడుతుంది, ఆమె ఏడవబట్టే నేను అవ్వగారింటికి పోతా, నేను ఇడుండా అని.
అంత పెద్ద మాటలు ఏమన్నా అవ్వగారింటికి పోతుందా అని అంటాంది. పోతుందట్నా పోనీ, మరి అవ్వని దొరకరాని అవ్వతోటి మాట్లాడతా. మరి అవ్వ ఏం పని నేర్పలేదా ఎట్లా అనేది. మిమ్మల్ని ఏమన్నా కట్టమే ఉన్నది కానీ.
ఏ అదేం లేదు తీయే అమ్మా, మాదే తప్పు కానీ.
నాదే తప్పు అసలు కానీ ఏదో నా వాళ్ళు, నా కోడలు, నా కొడుకు అని నేను ఏ రోజు ఒక మాట అనకుండా మిమ్మల్ని చూసుకుంటే మీరు రాను రాను ఇంత ఘోరం చెత్తుర్రు. అయితవైతి.
ఎందుకే లత అట్లా?